ఔషధాలపై జీఎస్టీ తగ్గింపు వల్ల పేద ప్రజలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్.గోపాలకృష్ణ అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ తగ్గింపు ప్రచార కార్యక్రమంలో భాగంగా గురువారం వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఔషధాలు, రోగనిర్ధారణ పరికరాలు, ఆరోగ్య బీమాపై జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద జాయింట్ కలెక్టర్ ఆర్.గోపాలకృష్ణ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో పట్టణంలోని మెడికల్ షాపుల యజమానులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఆర్.గోపాలకృష్ణ విలేకరులతో మాట్లాడుతూ, ప్రాణాంక వ్యాధులకు సంబంధించిన మందులపై జీఎస్టీని సున్నా చేయడం జరిగిందన్నారు. ఆరోగ్య బీమాపై కూడా జీఎస్టీని తొలగించడం జరిగిందన్నారు. జీఎస్టీ తగ్గింపు గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు.
జిల్లా అధికారులు అందరూ ఈ ర్యాలీలో పాల్గొని ఈ కళ్ళ ముందుకు వస్తున్నారు. అలాగే జిల్లా అధికారులు, అలాగే ప్రెసిడెంట్ గారు, అలాగే తగ్గిన మందు, తగ్గిన ధరలు ఇవన్నింటినీ మీరు మన జేసీ గారి ఆధ్వర్యంలో ఒక్కసారి, ఎందుకంటే పేద ప్రజలకి అందుబాటులో ఉండే మందులు, పరికరాలు, ఆక్సిజన్ అన్ని తగ్గాయి. కాబట్టి మీరందరూ గ్రహించండి. ఎంతో మన జేసీ గారి ఆధ్వర్యంలో ప్రియతమ జేసీ గారు మన కళ్ళ ముందుకు నడిచి వస్తున్నారు. చూడండి ఒక్కసారి, ఎందుకంటే పేద ప్రజలకి అందుబాటులో ఉండే మందులు, పరికరాలు, ఆక్సిజన్ అన్ని తగ్గాయి. కాబట్టి మీరందరూ గ్రహించండి. ఎంతో జేసీ గారి ఆధ్వర్యంలో ప్రియతమ జేసీ గారు మన కళ్ళ ముందుకు నడిచి వస్తున్నారు.
మన
చూడండి ఒక్కసారి, ఎందుకంటే పేద ప్రజలకి అందుబాటులో ఉండే మందులు, పరికరాలు, ఆక్సిజన్ అన్ని తగ్గాయి. కాబట్టి మీరందరూ గ్రహించండి. ఎంతో
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఒక నెలవారీగా మనము ఈ కార్యక్రమాలు అనేవి జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి మన షెడ్యూల్ ప్రకారము ఈ క్యాలెండర్ ఈవెంట్స్లో ఈరోజు ఈ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ జీఎస్టీ తగ్గింపు వల్ల ఎటువంటి ప్రభావము, సానుకూల ప్రభావం ఉందనే దీని మీద ఈరోజు ఈ ర్యాలీ చేస్తూ ఉన్నాము. ఇది కాన్స్టిట్యున్సీ లెవెల్లోను, మండల్ లెవెల్లోను, పిహెచ్సి లెవెల్లోను, తర్వాత అన్ని ప్రైవేట్ హాస్పిటల్లోను, తర్వాత మన మెడికల్ కాలేజ్ దగ్గరలోను అన్ని దగ్గర కూడా ఇది నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే మెడికల్ షాపుల దగ్గర కూడా. సో మనం గమనిస్తే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది పూర్తిగా జీరో చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటాము. సో అది హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు భారం కాకుండా ఉండేందుకు మరి హెల్త్ ఇన్సూరెన్స్ మీద జీరో చేయడం జరిగింది. అట్లాగే ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, క్యాన్సర్ కానీ మిగతా ప్రాణాంతకమైన వ్యాధులు, గుండె జబ్బులు, ఇట్లాంటి వాటి మీద పూర్తిగా జీరో చేసి లేదా 5% పరిధిలోకి మరి ఈ మెడిసిన్స్ కూడా తీసుకురావడం జరిగింది. అట్లాగే డయాగ్నోస్టిక్ ఈ కిట్స్కు సంబంధించిన ఎక్విప్మెంట్స్ మీద కూడా ఎయిదర్ 5% కానీ లేదా 0% కానీ మరి ఈ జీఎస్టీ సంస్కరణలో భాగంగా చేయడం జరిగింది. ఆ జీఎస్టీ రేట్లు తగ్గిన దీంట్లో చూస్తే ప్రాణరక్షక మందులు, అట్లాగే ఆరోగ్య జీవిత బీమా, అట్లాగే ఆసుపత్రిలో ఉన్న ల్యాబ్ పరికరాలు, మరియు ఈ ప్రజల్లో ఆరోగ్యము మరియు ఫిట్నెస్ యోగా కేంద్రాలు కానీ జిమ్ కేంద్రాలు కానీ వాటిలో ఉండే ఆ పరికరాలు, తర్వాత కళ్ళద్దాలు మీద స్పెక్టికల్స్ మీద కూడా ధరలు తగ్గినాయండి. అట్లాగే క్యాన్సర్ వ్యాధులు, తర్వాత ఈ ఆక్సిజన్ సిలిండర్స్ మనం కోవిడ్ దీంట్లో చూసాం, ఆక్సిజన్కి ఎంత మనం ఇబ్బంది పడ్డామో దాని మీద కూడా మనకి 5% ఇప్పుడు వేయడం జరుగుతుంది. కానీ పొగాకు సంబంధించిన వస్తువుల మీద మాత్రం ఆ జీఎస్టీ ఇప్పుడు ఉన్న స్లాబుల కంటే పెంచడం జరిగిందండి. సో దాన్ని డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో, సో ఈరోజు ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని స్థాయిల్లో కూడా మనము ఇది పెద్ద ర్యాలీగా మనం నిర్వహించడం జరుగుతూ ఉంది.